जय जगत जय जय जगत जय जगत हां और हां हां आउ ना आउ ना टीम 35 टीम 35 मैं 83 பட்டுதா இப்போ அத்தி சார் हां योरिस्टावलेला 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 नाइस ओइस नाइस ओइस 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 ऑमलेट नाइस ऑमलेट गेमा ऑमलेट या ऑमलेट एंड यंडका ऑमलेट एंड यंडका आश्रम एमएलए मैसेज ओर लिच बेटा आई मुके ना फूड टू के लिया एक्टर बोल के यचिंगो एम नो सर

గైస్ సమంజసం నిందటేది మళ్ళీ వచ్చేదానో ఆ పెటెస్తా దరువు పోడం ఉంటుంది కదన్నా అంతర మికిన్న చేస్తుస్తారా నెక్స్ట్ మెడట్లా పెట్టు నా కూడా లార నేను చేస్తా నా కూడా బుద్ధి ఉంటారు ఏ నాయన రూట్ంబరుటుటు 2000 మంది ఇంద్రా మా ఇందర ఫ్యాన్ కొట్ చేసి ఇంకా 10 మంది చెప్పాలి ఆ మా తోత బరత్ ని 2 వటదానా 2 తోత కరిమా ओ पंतान गद्गा हु ना

నమస్తే ఈరోజు మిగిలి ఉన్న దొడ్డి పంచాయతీలో ఊర్లు మిగిలి ఉన్నాయి ఇప్పుడు నడిపేపల్లి మార్నింగ్ నడిపేపల్లి ఇప్పుడు సుద్దుల కుప్పం ఫినిష్ చేసాము ఇంకొక హాఫ్ అన్ అవర్లో ముగిచ్చేస్తాము సో నిన్నటి నుంచి సారీ మార్నింగ్ నుంచి మాకు రెస్పాన్స్ చాలా బాగుంది మేము గడప గడపకు వెళ్తున్నాము అది ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ నుంచి చేస్తున్నాము సో చాలా బాగా మార్నింగ్ నుంచి స్టిల్ ఇప్పటి వరకు చాలా బాగా రెస్పాండ్ ఉంది అసలు శుద్ధ కుప్పంలో ఈ ఊర్లలో ప్రతి గడపలో నన్ను ఒక బిడ్డలాగా ఆదరిస్తున్నారు గడప గడపకు వెళ్తుంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా రిసీవ్ చేసుకుంటున్నారు చాలా సంతోషం అనిపించింది వాళ్ళు నాకు మంచి భరోసా ఇచ్చారు మీరేం భయపడద్దండి మంచి మెజారిటీ వస్తుంది ఈసారి లక్ష పైకి పైన దాటుతుంది మెజారిటీ అని నాకు భరోసా ఇచ్చారు అది కూడా నాకు మంచి మంచి చల్ల చల్లని దీవెన అంది ారు అందరూ పెద్దవాళ్ళు అక్కలు అత్తవాళ్ళు కొంతమంది అత్తవాళ్ళు వరుసగా అవుతారని చెప్పారు వాళ్ళందరూ కూడా మంచి అందించారు అలానే మన జగనన్న పాదయాత్ర పాదయాత్ర ఎందుకు చేశారంటే ఎస్పెషల్గా ప్రజల్లో ఏ ప్రాబ్లం ఉందో తెలుసుకున్నారు కాబట్టి ప్రజలకు ఏది నెసెసిటీగా ఉంటుందో అదే మన జగన్ అన్న నెరవేర్చారు అంటే రోడ్స్ కానీ డ్రైనేజెస్ కానీ లో స్ట్రీట్ లైట్స్ కానీ ఇవన్నీ కూడా వెరీ నెసెసరీ కాబట్టి అవన్నీ మన జగన్ అన్న మొత్తం అవి అవి ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చారు మన ఊర్లలో ఎలా ఉంది ఇప్పుడు ఎంత మార్పు వచ్చిందో అసలు మాకే చూసుకొని షాక్ అవుతుంది చాలా చాలా సంతోషం అనిపించింది మన జగనన్న పాదయాత్ర చాలా బాగా చేసుకున్నారు కాబట్టి మన ఇప్పుడు మనకి జరిగినటువంటి పాదయాత్రలో ఏ హామీలు ఇచ్చారో ప్రతి ఒక్కటి నెరవేర్చారు ప్రతి ఒక్కటి కూడా మన ఇంటికి చేరినాయి అందుకే మన అందరూ ఇంత సుఖ సంతోషాలతో వెల్లజలుగుతున్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను ఇంకా చూడే మేనిఫెస్ట్ చేశారు అది కూడా ప్రతి ఒక్కటి నెరవేరుస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ఇక్కడ సుద్దల కుప్పంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అక్క వాళ్ళకి మన మాతో పాటు చిన్న పిల్లలకు కూడా థ్యాంక్ యూ తెలియజేసుకుంటూ పెద్దవాళ్ళకి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఈ సభాముఖంగా వాళ్ళ దగ్గర థాంక్యూ తీసుకు థాంక్యూ చెప్తూ ఐదర్ థాంక్యూ థాంక్యూ ప్రద్యొక్కకి థాంక్యూ చెప్తే